అక్క, అమ్మ, నాన్న వచ్చే వరకు ఆడుకుందాం. E for Apple, చలాకీగా తినే చిట్టి చిన్న పాపుల్. B for Ball, గోళీ గోళీగా దూకుతుంది మాల్. C for cat, మే మే అంటూ నడుస్తుంది చాట్. D for dog, bow bow అంటూ వస్తాడు లో. E for eagle, ఆకాశంలో ఎగిరే శీఘ్ర వీగల్. F for fish, నీటిలో ఈదే చక్కగా విష్. G for goat, మెమే మెమే చెప్పే తినేస్తుంది ఓట్. H for horse, గుగ్గుగ్గు చెబుతూ పరుగెడతాడు force. I for ice cream, ఓరే బాబోయ్ చాలా cool drink. J for jug, నీళ్లతో నిండే మజా మజా జగ్. K for kite, ఆకాశంలో ఎగిరే colourful white. L for lion, అరణ్యంలో గర్జించే షరీఫ్ టైగర్. M for mango, మధురం మధురం పండ్లలో బంగో. N for nose, పొట్టి బుడుగు పక్కన ఉన్న రోజ్. O for owl, రాత్రి సాయంకాలం చెప్పే smart fowl. P for parrot, green colour తాకటి మ్యారట్. Q for queen, కిరీటంతో ఉన్న రాజకుమారి డ్రీమ్. R for rat, చిట్టి చిట్టిగా పరుగెత్తే cat friend. S for sun, ఎప్పుడూ వెలిగే వెలుగు పన్. T for tomato, ఎర్రగా ముద్దుగా tummy go tomato. U for umbrella, వాన వస్తే ఉపయోగమే బెస్ట్ ఫెల్లా. V for violin, సాధన శబ్దం మెలోడీ మ్యూజికింగ్. W for watch, tick tock అంటూ చూపిస్తుంది match. X for X ray, లోపల చూసే మజా రే రే. Y for young, బుజ్జి పిల్లల్లా చిలిపిగా fun. Z for zebra, colour stripes తో హాయిగా జీబ్రా. చాలా బాగా చెప్పావు తమ్ముడు, నీకు ఐస్ క్రీమ్ ఇప్పిస్తాను పదా. ఇలాంటి మరెన్నో విషయాలు కోసం మన Dream Stories channel ను సబ్స్క్రైబ్ చేయండి.